నా పేరు లక్ష్మణ్ నాయక్. దిర్సంపల్లి తాండా పెద్దోళ్ళు అందరు కలిసి రెండోసారి అధ్యక్షుడు చేసినందుకొరకు చాలా ధన్యవాదాలు. సోమ్లా నాయక్, హన్మ్యా నాయక్, హరి, మాజీ సర్పంచ్ రాములు, వాళ్ళందరూ కలిసి నేను మంచిగా పని చేసిన కాబట్టి నాకు రెండోసారి అవకాశం ఇచ్చిండ్రు. నాకు విజయ్ కుమార్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి నాయకత్వంతో మంచిగా పని చేస్తా, బలవంతం చేస్తా. సర్పంచ్ ఎవరు నిలబడినా కూడా నేను నా వంక నుంచి గెలిపించే బాధ్యత నాది. ఏడ మీటింగ్ ఉంటే, ఏడ ఏముంటే అందరికీ తండోళ్ళకి అందరికీ గల్లీ గల్లీ తిరిగి నేను దొలకపోయి మీటింగ్ అటెండ్ చేస్తా.
ఈరోజు నా పేరు నేనావత్ హన్మ్యా నాయక్, మాజీ ఎంపీటీసీ, దిర్సంపల్లి తాండా గ్రామ పంచాయతీ నుండి ఈరోజు నూతనంగా మన పి లక్ష్మణ్ గారికి మేము పార్టీ తరపు నుంచి రెండవసారి పార్టీ ప్రెసిడెంట్గా, గ్రామ కమిటీ పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. ఈ రోజు నుంచి మంచిగా కార్యక్రమాలు చేసి మా గ్రామానికి డెవలప్మెంట్గా చేయడానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా మాలి విజయ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మన నియోజకవర్గ రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పోతిరెడ్డిపల్లి మన రాఘవేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన గూడూరు యాదవరెడ్డి గారు, మన బంగ్లా యాదయ్య గారు, అదేవిధంగా ఆయన పేరు ఇంకా మన పార్టీ ప్రెసిడెంట్ కలిసి వాళ్ళందరి సమక్షంలో మేము ఈయనకు రెండవసారిగా లక్ష్మణ్కు బలోపేతంగా చేశాము.
ఈరోజు గ్రామ పెద్దలందరూ కలిసి లక్ష్మణ్ నాయక్, మాజీ లక్ష్మణ్ నాయక్ మళ్ళా రెండోసారి లక్ష్మణ్ నాయక్ పని గురించి అన్ని విధాల సహకారం అందిస్తాడని మళ్ళీ రెండోసారి అధ్యక్షుని ఎన్నుకున్నాం. మన మండల అధ్యక్షుడు మాలిక్ విజయ్ కుమార్ రెడ్డి, బండ్ల యాదయ్య, గూడూరు యాదవరెడ్డి, మళ్ళా పోతిరెడ్డిపల్లి బాబు, వీళ్ళందరి సమక్షంలో, రామ్మోహన్ రెడ్డి సమక్షంలో అన్ని విధాల సహకారంతో మనము లక్ష్మణ్ నాయక్ ప్రెసిడెంట్గా, పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం.